తెనాలి పురపాలక సంఘం చేపడుతున్న స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శనివారం ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై ఆరు వార్డుల్లో పర్యటించారు. ఆ వార్డుల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనుల్ని పరిశీలించారు.
tenali పట్టణంలో ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై ఆరు వార్డుల కౌన్సిలర్లతో కలిసి ఆయా వార్డుల్లో తిరిగి శానిటేషన్ పనులు పరిశీలించారు. పలు చోట్ల మొక్కలు నాటడంతో పాటు స్కూల్ విద్యార్థులతో స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు బాధ్యతగా పరిసరాల శుభ్రతను పాటించాలని అన్నారు. దోమల నిర్మూలనలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న రీతిలోనే ప్రజలు కూడా దోమల నిర్మూలనలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న రీతిలోనే ప్రజలు కూడా దోమల నివారణకు తోడ్పడాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్తో పాటు మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, ఆయా వార్డుల కౌన్సిలర్లు, ఎంహెచ్ఓ కేహెచ్ నిర్మల, శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఈ స్వచ్ఛ సేవ కార్యక్రమానికి స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా రోజుకు వచ్చేసి మూడు నాలుగు వార్డులు పర్యటిస్తున్నాము. అందులో ఎక్కడైతే ఈ చెత్త అనేది వేయకుండా ఉండాలని ప్రజలందరికీ చెప్పటం, అలానే ఆ పరిసరాలు శుభ్రం చేపించటం, అలానే మీరు కూడా మాకు సహకరిస్తేనే మన వార్డులు కానివ్వండి, రోడ్స్ కానీ ఏదైనా సహాయపడుతుంది. కాబట్టి మీరు ఎలాంటి చెత్త అనేది వేయకుండా మాకు అందించాలని కోరుకుంటున్నాం.